దేశవ్యాప్తంగా పర్మనెంట్ కానటువంటి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు పనిచేస్తున్న కార్మిక ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం సెప్టెంబర్ ముప్పయో తేదీన guntur వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు జరగనున్న నిరసన ర్యాలీ మరియు ధర్నా కార్యక్రమం జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి వై నేతాజీ పిలుపునిచ్చారు. సెప్టెంబర్ ఒకటి నుండి ముప్పై తేదీ వరకు సిఐటియు జాతీయ కౌన్సిల్ పిలుపులో భాగంగా ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న contract outsourcing, piece rates, N M R వివిధ రకాల పేర్లతో పనిచేస్తున్న పర్మనెంట్ కానటువంటి ఉద్యోగ కార్మికుల సమస్యలపై జిల్లాలో వివిధ దశల్లో గ్రూప్ మీటింగ్లు, కరపత్ర ప్రచారం, జనరల్ బాడీలు పేరుతో ప్రచారం నిర్వహించి ముప్పై తేదీన అఖిల భారత కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కార్మికుల డిమాండ్స్ డే నిర్వహిస్తూ ఉన్నామని, దీనిలో అన్ని రంగాల్లో సంస్థలు పనిచేస్తున్న పర్మనెంట్ కానటువంటి వారందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు.
పర్మనెంట్ కానటువంటి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం సెప్టెంబర్ ముప్పయో తేదీన ఆల్ ఇండియా డిమాండ్స్ డే జరపాలని సిఐటియు ఆల్ ఇండియా కౌన్సిల్ నిర్ణయం చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు, అట్లాగే ప్రైవేటు ఫ్యాక్టరీలు, షాపింగ్ మాల్స్, ప్రైవేటు ఆసుపత్రులు, ప్రైవేటు విద్యా సంస్థలు తదితర సంస్థలు అన్నింటిలోనూ కూడా పర్మనెంట్ కానటువంటి కార్మికులు నూటికి తొంభై మంది పైగా పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఏ రకమైనటువంటి హక్కులు, సౌకర్యాలు అమలు జరగడం లేదు. Contract, outsourcing, work outsourcing, piece rate తదితర పేర్లతోని, డైలీ వేజ్ తదితర పేర్లతోని వీళ్ళంతా కూడా పనిచేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. వాస్తవానికి వీళ్ళ చేసేటువంటి పని అంతా కూడా పర్మనెంట్ స్వభావం కలిగినటువంటి పని. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం పర్మనెంట్ స్వభావం కలిగినటువంటి పనుల్లో పర్మనెంట్ కార్మికుల్నే నియమించాలి. దానికి భిన్నంగా ఆఖరికి ప్రభుత్వాలు కూడా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్, వర్క్ అవుట్సోర్సింగ్ సిస్టమ్ని ప్రవేశపెట్టి సుప్రీంకోర్టు తీర్పు యొక్క సారాంశాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అట్లా ప్రైవేటు సంస్థల్లో కూడా పర్మనెంట్ కార్మికులు ఎవరు కనిపించడం లేదు. ఆఖరికి అటెండెన్స్ రిజిస్టర్లో కూడా వాళ్ళ పేర్లు నమోదు చేయకుండా ఎవరికి వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు వాళ్ళకి డైలీ వేజ్ పేరు మీద మస్టర్ వేసుకొని వాళ్ళని ఇంటికి పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొన్ని సందర్భాల్లో వాళ్ళు ప్రమాదానికి గురయ్యి చనిపోతున్నటువంటి సందర్భంలో కూడా వాళ్ళు ఆ సంస్థల్లో పనిచేసినట్టుగా రుజువు లేకుండా పోయినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో సిఐటియు ఆల్ ఇండియా కౌన్సిల్ ఈ కార్మికులందరికీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి అని ఈలోగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినటువంటి దానికి అనుగుణంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అట్లాగే చట్ట ప్రకారం వాళ్ళకి అమలు చేయాల్సినటువంటి ప్రావిడెంట్ ఫండు, ఈఎస్ఐ తదితర సౌకర్యాలు అమలు చేయాలని, అట్లా బోనస్ చట్టం, గ్రాట్యుటీ చట్టం లాంటివి కూడా ఈ పర్మనెంట్ కానటువంటి కార్మికులకి చాలా చోట్ల ఇంప్లిమెంట్ కావడం లేదు. అందుకని ఈ చట్టాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి అనేటువంటి ఉద్దేశంతోనే సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు దేశవ్యాప్తంగా ప్రచార కార్యక్రమం చేయటం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా కరపత్రాల పంపిణీ, గ్రూప్ మీటింగులు తదితరవన్నీ కూడా ఈపాటికే నిర్వహించడం జరిగింది. ముప్పయో తారీఖు నాడు guntur వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి ఉదయం పది గంటలకి ప్రదర్శన ప్రారంభమవుద్ది. కలెక్టరేట్ దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుద్ది. ఈ guntur జిల్లాలో పర్మనెంట్ కానటువంటి కాంట్రా ఉద్యోగులు అట్లాగే కార్మికులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి రానున్న కాలంలో వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం జరిగేటువంటి ఉద్యమంలో మమేకం కావాలని చెప్పేసి సిఐటి పిలుపునిస్తాము.